తెలంగాణలో మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నందుకు ఆ పార్టీ అధిష్టానం పెద్ద ప్రణాళిక రచిస్తుంది. కరీంనగర్ నుండి గతంలో కేసీఆర్, ఆ తర్వాత వినోద్ రావు, అంతకంటే ముందు విద్యాసాగర్ రావు, ఆయనకు ముందు చొక్కారావు, ఇలా మహానుమహులు చూసిన పార్లమెంట్ ఓటర్లను మెప్పించడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సోదరుడు శ్రీనుబాబును రంగంలో దించాలని భావిస్తుంది. కరీంనగర్ పార్లమెంట్ పై పోటీకి జీవన్ రెడ్డి నిరాసక్తత చూపితే ఎవరిని అభ్యర్థిగా పెట్టాలనే ఆలోచిస్తున్న కాంగ్రెస్ అధిష్టానానికి వచ్చిన మెరుపు లాంటి ఆలోచన దుద్దిల్ల శ్రీనుబాబు. రెండు మూడు రోజులు వరుసగా పలు పత్రికలలో శ్రీనుబాబు కరీంనగర్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉంటారంటూ వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల పట్ల మంత్రి శ్రీధర్ బాబు కానీ ఆయన సోదరుడు గాని ఖండించడం లేదంటే దాదాపు శ్రీనుబాబు కరీంనగర్ నుండి పోటీకి సిద్ధపడుతున్నట్లేనని అంటున్నారు. శ్రీధర్ బాబు తలుచుకుంటే శ్రీనుబాబుకు టికెట్ ఇప్పించడం పెద్ద పని కాదు. ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు పార్టీలను ఏకంగా ఎదుర్కొనే శక్తి శ్రీధర్ బాబు సోదరుడికే ఉందని అంటున్నారు. ఇరవై ఏళ్లుగా అన్నచాటు తమ్ముడుగా ఉంటూనే అన్న శ్రీధర్ బాబుకు రాజకీయ సహాయకుడుగా సేవలందిస్తున్న దుద్దిల్ల శ్రీనుబాబు ఇక ఫుల్ టైం రాజకీయాల్లోకి అడుగుపెట్టే సమయం వచ్చేసింది. కరీంనగర్ పార్లమెంట్ కథన రంగం సాక్షిగా ఇక రాజకీయ అరంగేట్రం కన్ఫామ్ అంటున్నారు. శ్రీపాదరావు హత్య అనంతరం రాజకీయాల్లోకి వచ్చిన శ్రీధర్ బాబు ఒకసారి మినహాయిస్తే వరుసగా మంత్రి నుండి విజయం సాధిస్తూనే ఉన్నారు. అదే సమయంలో రాష్ట్ర మంత్రివర్గంలోనూ కీలకంగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉంటున్న శ్రీధర్ బాబుకు తమ్ముడే రైట్ హ్యాండ్ గా వ్యవహరిస్తూ మంత్రిని రాజకీయాలను చక్కబెడుతున్నారు. గత కొంతకాలంగా ఈ పనిలో బిజీగా ఉన్న శ్రీనుబాబు ఇప్పుడు కరీంనగర్ లో పార్లమెంట్ ఎన్నికల ద్వారా కలిసి వస్తున్న అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధపడుతున్నారు. మొన్నటి వరకు జీవన్ రెడ్డి కరీంనగర్ నుండి పోటీ చేస్తారని అందరూ భావించారు. కానీ జీవన్ రెడ్డికి ఏదో ఒక అవకాశం ద్వారా మంత్రివర్గంలో చోటు లభిస్తుందన్న ప్రచారంతో ఇక పార్లమెంట్ రాజకీయాలకు జీవన్ రెడ్డి దూరంగా ఉండడానికి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీంతో కరీంనగర్ లో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలను గట్టిగా ఎదుర్కొనేందుకు బలమైన అభ్యర్థి కోసం అన్వేషిస్తున్న సమయంలో శ్రీనుబాబు పేరు తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సైతం శ్రీధర్ బాబు మాటను కాదనలేదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శ్రీధర్ బాబుకు వేల సంఖ్యలో అభిమానులు ఫాలోవర్స్ గా ఉన్నారు. దీంతో శ్రీనుబాబు అభ్యర్థిత్వంపై రెండు మూడు రోజులుగా వివిధ పత్రికల్లో వార్తలు వస్తున్న నేపథ్యంలో మంథని రాజకీయాల్లో మరో సంచలనంగా మారుతుంది. కరీంనగర్ లో ధీటైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్వేషిస్తున్న సమయంలో శ్రీనుబాబు పేరు తెరపైకి రావడం ప్రత్యర్థి వర్గాలను కలవరపాటుకు గురిచేస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నప్పటికీ శ్రీనుబాబు మంథని రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. శ్రీధర్ బాబు హైదరాబాద్ లో రాష్ట్ర రాజకీయాల్లో బిజీ అయిన సమయంలో పూర్తి కాలంగా శ్రీనుబాబు మంథనిని పట్టుకొని అక్కడి ప్రజల కష్టసుఖాల్లో ఒకరై వారితో కలిసిపోతున్నారు. ఈ రకంగా శ్రీనుబాబు రాజకీయాల్లోనూ ఉన్నప్పటికీ అధికారం చేపట్టే అవకాశం లేదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ద్వారా కరీంనగర్ నుండి కలిసి వచ్చిన అవకాశంగా మారింది. కరీంనగర్ జనరల్ స్థానం కావడం, బీజేపీ అభ్యర్థి సిట్టింగ్ లో ఉండడం, టీఆర్ఎస్ అభ్యర్థి ఓడి గెలుపు కోసం ప్రయత్నంలో ఉండడం, వీటన్నింటినీ తట్టుకొని నిలబడే శక్తి శ్రీధర్ బాబు కలిగి ఉండడం వలన ఆయన తమ్ముడు శ్రీనుబాబు గెలుపు బాధ్యత అప్పగించినట్లయితే కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని అన్ని వర్గాల వారిని కలుపుకొని పార్లమెంట్ ను గెలిపిస్తారని నమ్మకం శ్రీధర్ బాబుపై పెరిగింది. దీంతో కరీంనగర్ లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో శ్రీనుబాబుకు కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇస్తారని భావిస్తున్నారు. ఎలాగూ తమ్ముడు శ్రీనుబాబు గెలిపించుకునే బాధ్యత శ్రీధర్ బాబు నిర్వహిస్తాడన్న నమ్మకం కాంగ్రెస్ అధిష్టానంలో ఉంది. ఇప్పటికే పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీధర్ బాబు ఇప్పుడు తమ్ముడిని కరీంనగర్ లో నిలబెడితే రెండు చోట్ల కాంగ్రెస్ గెలుపు ఖాయమంటున్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.